హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ మనం చేస్తున్న రెసిపీ ఎగ్ మంచూరియా. దీనికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా క్యాబేజీ సన్నగా తరుక్కోవాలి. ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్, అల్లం పేస్ట్, గరం మసాలా, కారం, రుచికి సరిపడా ఉప్పు, కోడిగుడ్లు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కలుపుకోవాలి ఫస్ట్. దీంట్లోకి వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. ఎగ్ మంచూరియా అనుకున్నాం కదా, దీంట్లో ఎగ్ కలపాలి కదా, అది ఎలా అంటే ముందుగా ఆయిల్లో ఆనియన్, పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాను.
అమ్మా, ఇలా ఎందుకని చేస్తున్నావు?
ఇట్లా ఎందుకు చేస్తున్నానంటే ఈ మంచూరియాకి ఇట్లా మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే కొన్ని మాత్రమే, కొన్ని కొన్ని ఇట్లా ఉండలుగా వేస్తాను. ఇవి కొన్ని ఉండలుగా ఉంటాయి. ప్లస్ ఇవేంటి అంటే మనకి తినటానికి గ్రేవీలా బాగా బాగుంటుంది. ఒక స్నాక్స్ ఐటమ్ కదా ఇది.
అవును.
వినిగర్, చిల్లీ సాస్ అండి ఇది. సాస్ ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు గుమ్మగుమ్మలాడే మంచూరియా రెడీ అవుతుంది. చూసారా? చూస్తుంటే నేను నోరు ఊరుతున్నట్టుంది, తినాలనిపిస్తుంది. మా వాళ్ళకైతే ఇంట్లో ఉన్నప్పుడు ఏమీ చెయ్యరు, లేనప్పుడే చేస్తూ ఉంటారు అని చాలామంది అంటున్నారు. గరం మసాలా. మీరు కూడా చేసి తిని చూసి కామెంట్లు తెలియచేయండి మాకు కూడా. Manchuria ready. ఎగ్ Manchuria.